సోమిరెడ్డి గారు.
నమస్కారం అధ్యక్ష. అధ్యక్ష, నాయకులు చంద్రబాబు నాయుడు గారు చాలా వివరంగా మనం ఉండే ఆర్థిక పరిస్థితులు గురించి చెప్పుకుంటూ వచ్చారు. Between fourteen and nineteen and nineteen and twenty four. అయితే మా నాయకులు తపన ఈ రాష్ట్రాన్ని ఎట్ట మళ్ళీ గాడిలో పెట్టాలా, ఏ విధంగా జనాన్ని ఆర్థిక ఇబ్బందుల్లోంచి ఈరోజు పరిస్థితి అధ్యక్ష, ఆత్మహత్యల్లో, రైతుల ఆత్మహత్యల్లో థర్డ్ ప్లేస్ అంటే మహారాష్ట్ర మహారాష్ట్ర కర్ణాటక తర్వాత, అంటే ప్రపోర్షనేట్గా జనాభా తీసుకుంటే ఫస్ట్ ప్లేస్. కౌలు రైతులు సెకండ్ ప్లేస్ అంటే తమిళనాడు తర్వాత, అంటే జనాభా ప్రాతిపదికన తీసుకుంటే ఫస్ట్ ప్లేస్. అటువంటి పరిస్థితుల నుంచి రాష్ట్రాన్ని ఎట్ట కాపాడాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారి తపన. అయితే బాబు గారు ఎమ్మెల్యేలని, మంత్రుల్ని, అధికారుల్ని జనం కోసం బతకమంటాడు. జగన్మోహన్ రెడ్డి ధనం కోసం బతకమన్నాడు. బాబు గారు పర్ క్యాపిటల్ ఇన్కమ్ గురించి చెప్పారు. ఆయనకి ఎమ్మెల్యే పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎంత పెంచాలా, ఎంపీలది ఎంత పెంచాలా, మంత్రులది ఎంత పెంచాలా, తనది ఎంత పెంచుకోవాలా, అది తప్ప ప్రజల పర్ క్యాపిటల్ ఇన్కమ్ గురించి జగన్మోహన్ రెడ్డి ఆలోచించలే. అందుకనే బహుశా ఈ దేశంలో మేము కూడా థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి చూస్తున్నాం పాలిటిక్స్లో, ఇతర రాష్ట్రాల గురించి కూడా చదువుతున్నాం, తెలుసుకుంటున్నాం. అందుకనే ఇక్కడ అవినీతి మీద hard Harvard university special class నడిపి జగన్ దోపిడీ మోడల్ గురించి పాఠాలు చెప్పుకునే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో వచ్చిందంటే, అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి వల్ల దోపిడీ రాష్ట్రంగా గుర్తింపు వచ్చిందంటే దురదృష్టం అది. ఈరోజు కూడా అక్కడికి పోయి చేసిన పాపాలన్నీ చేసి ఇక్కడ కూర్చొని కనీసం సమాధానం చెప్పలేని స్థితిలో పోయి ఢిల్లీలో కూర్చొని మళ్ళీ మనల్ని తిట్టే పరిస్థితికి రావటం దురదృష్టం. అందుకని అన్ని రంగాల్లో నా నా నాదొక్క సలహా, సబ్మిషన్ ముఖ్యమంత్రి గారికి. ఇప్పుడు స్టేట్లో కూడా ఎమ్మెల్యేస్లో, ఎంపీస్లో, కొంతమంది మినిస్టర్స్లో ఒక్కొక్క రంగంలో ఎక్స్పర్టైజ్ ఉండేవాళ్ళు ఉన్నారు. ఇండస్ట్రీస్ దాంట్లో కానీ, మైనింగ్ దాంట్లో కానీ, వ్యవసాయం రంగంలో కానీ, ఎన్ఆర్ఐస్ కానీ, వీళ్ళందరినీ ఒక కమిటీగా వేసి కొంతమంది అఫీషియల్స్ని కూడా వేసి షేర్ చేసుకుంటే ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి కొన్ని సూచనలైనా, మంచి సూచనలైనా వచ్చే అవకాశం ఉంటుందేమో అని చెప్పేసి ఆలోచించాలని చెప్పేసి నా నా సబ్మిషన్ అధ్యక్ష. నమస్కారం.
ఇప్పుడే గౌరవ సభ్యులందరూ కూడా మాట్లాడారు అధ్యక్ష.
రాష్ట్రంలో ప్రజల ఆదాయం, తలసరి ఆదాయం పెరగలేదు, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుల ఆదాయం మాత్రం వందల వేల లక్షల రెట్లు పెరిగిపోయింది. ఎక్కడికక్కడ ఒక అసమర్థ పాలన, ఒక దుర్మార్గమైన విధ్వంస పాలన జరిగింది. ఇప్పుడే చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పారు, కరప్షన్ ఏ విధంగా ఉంటుంది, ప్రజాస్వామ్యంలో ఎట్లా సంపాదిస్తారు అనే దానిపైన ఇక్కడ జరిగినటువంటి అవినీతి కొన్ని ఇంటర్నేషనల్ యూనివర్సిటీలో కేస్ స్టడీస్గా తీసుకొని విద్యార్థులు చెప్పే పరిస్థితికి వచ్చారంటే ఎంత పరాకాష్ఠకి వెళ్ళామో మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకో పక్కన ఇక్కడ చాలా మంది ఎమ్మెల్యేలు చెప్పారు అధ్యక్ష, మాకు ఐడియాస్ ఉన్నాయి. రఘురామకృష్ణరాజు గారు, చంద్రమోహన్ రెడ్డి గారు చాలా మంది అన్నారు. ఈసారి ఎమ్మెల్యేస్లో కూడా చదువుకున్న వ్యక్తులు చాలా మంది వచ్చారు. ఐఏఎస్ రిటైర్డ్ ఆఫీసర్లు చాలా మంది ఇక్కడ ఉన్నారు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, వివిధ రంగాలలో బాగా నిష్ణాతులు కూడా రాజకీయాల్లోకి వచ్చే పరిస్థితికి వచ్చారు, యంగ్స్టర్స్ వచ్చారు. ఈరోజు మీ అందరి ఆలోచనలు కావాల్సిన అవసరం ఉంది ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం. అవసరమైతే ఏ విధంగా చేయాలని నేను కూడా ఆలోచిస్తాను. మిమ్మల్ని అందరినీ నిరంతరం మీ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో ఆ ఆలోచనలు తీసుకుని ఏ విధంగా ఆచరణలో పెట్టాలనో పెడదాం. దానికి ఒక స్ట్రక్చర్డ్ ఆర్గనైజేషన్ కింద క్రియేట్ చేసి ఇంటరాక్షన్ కూడా నేను రెగ్యులర్ ఇంటరాక్షన్ పెట్టి మీ ఆలోచనలు, మీరు ఏ ఏరియాలో ఇంట్రెస్ట్ ఉందో అవన్నీ తీసుకొని ముందుకు పోతాం. రాత్రి పగళ్ళు పనిచేస్తాం. ఈ చర్చలు కూడా ఏడు పేపర్ని రాష్ట్రం మొత్తం చర్చిద్దాం, వాళ్ళ ఐడియాస్ కూడా తీసుకుందాం. మీరు కూడా మీ ఆలోచనలు ఇవ్వండి. మీ ఆలోచనలని తీసుకుని మనం ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఆర్థిక వ్యవస్థని రివైవ్ చేస్తాం.